పేరు గొప్ప ఊరు దిబ్బ, కంపు కొడుతున్న శ్మశాన వాటిక, కనీస వసతులు కరువు, చెత్తా చెదరం తోడై పందులకు నెలవై, ముక్కు మూసుకుని కర్మకాండలు, కోటి రూపాయల పనులు ఏమైనాయి? ఆఫీసర్లు పాలకుల అలసత్వంతో నిధులు వాపస్. కారకులు ఎవరు? కారణాలేంటి? కర్మకాండలు చేశాక స్నానం చేద్దామన్నా నీళ్లు లేని దుస్థితి, నెత్తిపై నీళ్లు చల్లుకునే పరిస్థితి. ఇంతటి దారుణ పరిస్థితులు కమలాపూర్లోనా? కమలాపూర్ శ్మశాన వాటికపై జనం ఏమంటున్నారు? Swaraj News ప్రత్యేక కథనం.